Cut work dupatta వచ్చింది.
ఓకే.
దుపట్టా కూడా ఇట్లా సిబోరి స్టైల్లో కాంట్రాస్ట్లో వచ్చింది మనకి.
ఓకే. ఓకే. ఇదంతా రియల్ మిర్రర్స్ వర్క్ ఇచ్చారు.
బాటమ్ కూడా మంచిగా నెక్ పార్ట్లో కూడా మనకి స్టోన్ వర్క్ బటన్స్ లాగా ఇచ్చాడు.
ఓకే.
సో దుపట్టా మనకి ఇట్లా కలంకారీ ప్రింట్లో వచ్చేసింది అనమాట.
యాహ్!
టెనిక్స్ కాలర్ లాగా వచ్చింది.
హ్మ్.
బార్డర్స్కి కూడా మనకి ఇట్లా వర్క్ వచ్చింది. మిర్రర్ రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది కింద బార్డర్కి కూడా.
ఓకే.
మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది ఇక్కడ అంతా కూడా థ్రెడ్ వర్క్ లాగా.
ఓకే. హుహు.
బాటమ్ ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది.
ఓకే.
దుపట్టా కూడా ఇట్లా బనారసి స్టైల్లో వచ్చిందండి.
ఈ నెక్స్ బావుంటాయి వేసుకున్నప్పుడు పైకి.
అవును,
ఇలా స్లిట్ ఇచ్చారండి. దుపట్టా ఆర్గాన్జా డిజిటల్ ప్రింట్ నాలుగు వైపులా ఇలా మంచి వర్క్‌తో వచ్చింది.
బార్డర్స్ వచ్చింది ఇట్లా మంచిగా. మీకు బాటమ్ ఇట్లా ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది.
ఓకే.
షిఫాన్ దుపట్టా వస్తుంది ప్లెయిన్లో, ఆలియా కట్లో అనమాట.
ఓకే. హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు Hyderabad sr nagar లో ఉన్నటువంటి Selectives నుండి మనం బ్యూటిఫుల్ పార్టీ dresses అని చెప్పొచ్చు, ఆఫీస్ వేర్ dresses అని చెప్పొచ్చు, సమ్మర్ వేర్ dresses అని చెప్పొచ్చు అండి. అన్నీ కూడా very very budget friendly dresses ఆఫర్లో ఉన్నాయి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి రెండు డ్రెస్సులు వచ్చేస్తాయండి. సో నార్మల్ dresses అయితే కాదు, మంచి డ్రెస్సులు. మీరు హ్యాపీగా చిన్న పెద్ద పార్టీస్కి వాడుకోవచ్చు, ఆఫీస్ వేర్కి గ్రాండ్గా వాడుకోవాలన్నా చాలా బాగుంటాయి. ఇవన్నీ medium to double X L sizes ఉంటాయండి. సో sr nagar మెట్రో స్టేషన్కి చాలా వాకబుల్ డిస్టెన్స్, వన్ టూ మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారండి. వెరీ ట్రస్టెడ్. హ్యాపీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్ మేడం.
ఈరోజంతా కొంచెం బడ్జెట్ రేంజ్.
అవును, ఇవన్నీ కూడా మనకి అదే టూ ఫోర్కి టూ ఆఫర్లో కొత్త stock, కొత్త కలెక్షన్, కొత్త designs.
యా, okay okay two thousand four హండ్రెడ్కి రెండు డ్రెస్సులు, పన్నెండు వందలు ఒకటి.
అవును అవును అవును.
ఓకే, త్రీ పీస్ డ్రెస్ అండి. ఇదైతే విచిత్ర సిల్క్ మెటీరియల్. ఓకే,
ఇప్పుడంతా ఈ మెటీరియలే బాగా వస్తుంది మేడం.
అవును.
దీని మీద కూడా మనకు అక్కడక్కడ బూటీస్ వచ్చి హ్యాండ్కి వర్క్ వచ్చింది. మంచిగా నెక్ పార్ట్లో కూడా మనకి స్టోన్ వర్క్ బటన్స్ లాగా ఇచ్చాడు.
ఓకే,
సో దుపట్టా మనకి ఇట్లా కలంకారీ ప్రింట్లో వచ్చేసింది అనమాట.
యా,
ఇట్లా బాటమ్కి కూడా మనకి ఇట్లా బార్డర్ వచ్చింది.
బాటమ్ కూడా విచిత్ర సిల్క్ మెటీరియల్తో.
ఇట్లా హెవీ పార్టీ వేర్ లుక్ మీకు బడ్జెట్లోనే మంచిగా party wear look వస్తుంది.
ఓకే అండి. so minimum two తీసుకోవాలి.
మినిమం టూ తీసుకోవాలి. ఇది కూడా మంచి పీస్ మేడం, వేసుకుంటే బాగుంటుంది బ్లాక్.
ఇలా ఈ నెక్స్ బాగుంటాయి వేసుకున్నప్పుడు పైకి.
అవును,
ఇలా స్లిట్ ఇచ్చారండి. దుపట్టా ఆర్గాన్జా డిజిటల్ ప్రింట్ నాలుగు వైపులా ఇలా మంచి వర్క్తో వచ్చింది.
బార్డర్స్ వచ్చింది. ఫ్లోరల్ ఆర్గాన్జా మీద ఫ్లోరల్.
తక్కువ రేట్లో ఒక మంచి లుక్ ఉంటుందండి. ట్వంటీ ఫోర్ హండ్రెడ్కి రెండు డ్రెస్సులు వచ్చేస్తాయి. అన్ని సైజులు మీడియం టు డబల్ ఎక్స్ఎల్ ఉంటాయి.
అవును మేడం.
ఓకే
ఇది చందేరిలో
ఓకే, Off Chanderi.
చందేరీలో మనకి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది ఇక్కడ అంతా కూడా, థ్రెడ్ వర్క్ లాగా.
ఓకే ఓకే అండి.
బాటమ్ ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది.
ఓకే
దుపట్టా కూడా ఇట్లా బనారసి స్టైల్లో వచ్చింది అన్నమాట దీనికి కాంట్రాస్ట్ స్టైల్లో ఈ ప్యాటర్న్.
ఓకే ఓకే, మంచి కలర్ డిజైన్ అండి. సో ఇదంతా హెవీగా వర్క్ ఉంది.
లైనింగ్ ఉంటాయి వీటన్నిటికీ కూడా లైనింగ్స్ ఉంటాయి మనకి.
ఓకే అండి, కాంట్రాస్ట్ బాటమ్తో బాగుంది డ్రెస్. జస్ట్ పన్నెండు వందలు పడుతుందండి. రెండు తీసుకోవాలి. షిప్పింగ్ అడిషనల్. వీడియో కాల్ కూడా ఇస్తారండి. ఇవి సేల్ అయిపోయినా వేరే న్యూ వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర.
చాలా patterns ఉంటాయి మేడం, కొన్ని చూపిస్తున్నాము. మనం స్టోర్కి వస్తే ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా ఉంటాయి. ఇవి సెట్ కాని వాళ్ళకి ట్రయల్ చేస్తే.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
ఇది మంచి కాటన్ మిక్స్ రియాన్లో, దాంట్లోనే మనకి డిఫరెంట్ పీస్ ఇట్లా బార్డర్ కూడా మనకి ఇట్లా ఆర్గెన్జా బార్డర్ లాగా వచ్చింది.
ఓకే, అవును.
దీనికంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. దుపట్టా కూడా ఆర్గెన్జాలో వచ్చింది.
ఓకే,
ఇట్లా బాటమ్కి కూడా మనకి ఇట్లా ఆర్గెన్జా బార్డర్స్ వచ్చినాయి కింద లైనింగ్ వచ్చి.
కలి ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చింది దీనికి కూడా. కుర్తీకి స్లీవ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చారు. ఇక్కడ కూడా మంచి సింపుల్ కర్దానా అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. పన్నెండు వందలు అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి.
చాలా రీజనబుల్ మేడం.
అసలు రియల్ లుక్ చాలా బాగుంటుంది వేసుకుంటే, వీడియోలో కంటే ఇది రియల్ లుక్ బాగుంటుంది.
అవును.
ఒక మంచి పార్టీ డ్రెస్ లాగే ఉంటుందండి. ఇలా ఇక్కడంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ లాగా ఇచ్చారు. కింద
పాకిస్తానీ స్టైల్ ఇది. మళ్ళీ మనకి ఇట్లా బార్డర్స్ వచ్చాయి.
ఓకే, కట్ వర్క్ దుపట్టా అండి, ఆర్గాన్స్
ఆర్గెన్జా దుపట్టా ప్యాంట్ కూడా ఇట్లా కట్ వర్క్ బార్డర్స్ వచ్చాయి కింద.
కింద.
ఏది కూడా సింపుల్ ఉండదు. ఇందులో ట్వెల్వ్ హండ్రెడ్ అయినా కూడా మనకి different different Varieties ఉంటాయి.
Best price. Yeah, so twenty four హండ్రెడ్లో మనకి టూ dresses అండి.
అవును మేడం.
సో ఇది కొంచెం సెమీ చినాన్ లాగా మెటీరియల్.
Silk type ఇట్లా మంచిగా మీకు బాటమ్ ఇట్లా ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది.
Yeah, ఓకే
షిఫాన్ దుపట్టా వస్తుంది ప్లెయిన్లో, Alia కట్లో అనమాట.
okay ఓకే. నెక్స్ట్ డ్రెస్ చూద్దాము. నెక్స్ట్ కాటన్లో వచ్చిందండి, త్రీ పీసే. ఇది కూడా frock model, Anarkali frock model, కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ ఇచ్చారండి.
అవును.
సమ్మర్ కదా, చాలా హాయిగా ఉంటుంది. మనకు మూడు నాలుగు నెలలు కంటిన్యూస్గా వాడుకోవచ్చు.
అవును మేడం. ఇట్లా మంచి నాట్ స్టైల్లో వచ్చింది. అంతా జైపూర్ ప్రింట్స్. సో మంచి జైపూర్ కాటన్లోనే మనకి పీస్ వచ్చేసింది. కాంబినేషన్ హైలైట్, ఈ వైట్కి ఇట్లా ఆరెంజ్ ఇది.
ఆరెంజ్ నెక్ ప్యాటర్న్ కూడా బాగుందండి.
సో
Medium to double X L sizes ఉంటాయి. Same twelve hundred, two dresses తీసుకోవాలి. ఇంకొక రేర్ కలర్ కాంబినేషన్ వీ నెక్తో ఇచ్చారండి. విత్ లైనింగ్ వస్తుంది కుర్తీ. ఇదంతా fancy mirror work. So digital ప్రింటెడ్లో మనకి విత్ బార్డర్ తోటి దుపట్టా ఇచ్చారు.
మంచిగా
బాటమ్ ఇలా ఇచ్చారండి. దీని ప్రైస్ కూడా same.
Same ఆఫర్లో.
White and baby pink colour combination. Wow, చాలా బాగుంటుందండి. ఈ దుపట్టా కూడా చాలా పెద్దది, బాగా వచ్చింది. ఇలా లేస్ వర్క్తో ఇచ్చారు. సో కుర్తీ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, జరీ వర్క్ ఇచ్చారు మొత్తం కుర్తీకి.
అవును, ఆల్ ఓవర్ వచ్చింది కింద వరకు. బార్డర్స్కి కూడా మనకి ఇట్లా వర్క్ వచ్చేసింది.
దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా వచ్చిందిరా. ఇది బెస్ట్ ప్రైస్ అండి.
అవును.
చాలా చాలా బాగుంది. క్యూట్ పీస్ అసలు. మీకు ఏ సైజ్ కావాలో కన్ఫర్మ్ చేసేసి స్క్రీన్ షాట్ ఇచ్చేసి బుక్ చేసుకోవచ్చు. ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బాతిక్ ప్రింట్స్తో వచ్చిందండి.
బాటిక్ ప్రింట్ స్టైల్లో మంచి different colour, yellow and green.
ఓకే
Cut work dupatta వచ్చింది.
ఓకే,
దుపట్టా కూడా ఇట్లా సిబోరి స్టైల్లో కాంట్రాస్ట్లో వచ్చింది మనకి బాటమ్ కూడా.
ఓకే. ఇదంతా రియల్ మిర్రర్స్ వర్క్ ఇచ్చారు. దీని ప్రైస్ రా?
సేమ్ ఆఫర్లోనే టూ ఫోర్కి టూ ఆఫర్లోనే.
Sorry. Okay. White and pink colour combination.
ఇది కూడా మంచి piece madam, linen type, linen type.
Linen cotton. Yeah!
So
పైన కూడా ప్రింట్ కూడా ఉంది.
ప్రింట్ ఉంది, ఇలా అంత వర్క్ కూడా మీకు ఆల్ ఓవర్ వర్క్ కూడా వచ్చింది.
చికెన్ వర్క్ కూడా ఉంది.
చిన్న బార్డర్స్ వచ్చినాయి దీనికి.
అవును. కోటా డోరియా దుపట్టా.
దుపట్టా కూడా ఇట్లా బార్డర్స్ వచ్చినాయి థ్రెడ్ వర్క్తో.
<clears throat> Yeah!
So ఎక్కడికక్కడ వర్క్ ఎంత మాక్సిమం ఉంటుందో డీటెయిలింగ్ అంతా ఉంటుంది మన దగ్గర ప్రైస్లోనే.
ప్రైస్ కూడా తక్కువే అండి. చాలా బాగుంది. మీకు ఇదే కాకుండా ప్రీవియస్ వీడియోస్‌లో heavy premium party wear dresses కూడా చూపించాం. అన్నీ ఉంటాయి. లో బడ్జెట్ కావాలంటే లో బడ్జెట్, హై బడ్జెట్ కావాలంటే హై బడ్జెట్ అన్నీ దొరుకుతాయండి. సో ఇది కొంచెం muslin style material. Neck బాగుంది చూడండి ఎంత బాగా వచ్చిందో.
Muslin type కాలర్ చెనిక్స్ కాలర్ లాగా వచ్చింది.
హ్మ్.
బార్డర్స్కి కూడా మనకి ఇట్లా వర్క్ వచ్చింది, మిర్రర్ రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది కింద బార్డర్కి కూడా.
ఓకే. యాహ్!
సో దుపట్టా కూడా మనకి ఇట్లా ఫోర్ సైడ్స్ బార్డర్ వచ్చింది, చున్నీ కూడా.
హ్మ్. ఈ నెక్ వేసుకుంటే లుక్ బావుంటదండి. చాలా మంచి లుక్ వస్తుంది.
ఫిట్టింగ్ బాగా వస్తుంది మంచిగా.
యాహ్! సైడ్ కట్స్, కట్స్‌కి కూడా ఇలా వర్క్ ఇచ్చేసారు. ట్వెల్వ్ హండ్రెడ్‌లో వచ్చేస్తుందండి. ఎనీ టూ dresses తీసుకోవాలి. మీరు విజిట్ చేయండి Hyderabad లో ఉంటే. సో వైట్.
ఇదొక హాఫ్ వైట్ మిల్కీ వైట్లో
హుహు.
సింపుల్ థ్రెడ్ వర్క్తో వచ్చేసింది. ఆర్గన్జా బార్డర్స్ ఇట్లా బాటమ్కి, టాప్కి, ప్యాంట్కి, ఇట్లా హ్యాండ్స్కి, దుపట్టాకి కూడా మంచి వర్క్ వచ్చింది.
హుహు. ఓకే. ఓకే. వర్క్ వచ్చింది. ఓకే.
ఇంకా ఒక డిజైనర్ పీస్ లాగా బాగుంది చూడండి. సేమ్ ఆఫర్లోనే మనకి టూ ఫోర్కి టూలోనే వచ్చేస్తుంది ఈ పీస్.
టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్‌కి టూ dresses అండి. సెట్స్ కూడా ఉంటాయండి. మీకు ఇది ఇది కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఆఫర్‌లోనే. ఇవే కాదు ఇంకా చాలా ప్రింట్స్ అండ్ డిజైన్స్ ఉంటాయి. కొన్ని ధోతి మోడల్స్ వస్తాయి. ఇలా fish cut designs, full to co cord sets.
అవును అవును Afghani pant వస్తాయి కొన్నిటికి.
హ్మ్. ఇది కూడా రియల్ మిర్రర్స్‌తో వచ్చింది.
సో
ఇవైతే బాగా ట్రెండ్ అండి ఇప్పుడు ఇలాంటి డిజైన్స్. చాలా బాగుంది ప్రింట్ కూడా.
అవును మేడం.
ఇది కూడా ప్లాజో వచ్చింది దీనికి.
ప్లాజో స్కర్ట్ టైప్ ప్లాజో వచ్చింది మనకి.
ఇది కూడా పన్నెండు వందలు ఒక డ్రెస్ అండి. Twelve hundred only. Two thousand four హండ్రెడ్‌కి టూ dresses వస్తాయి.